మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తం రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది. ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూజ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు. ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా, ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది. కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు. ఒకటి. ఇక రెండు, రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు, కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు, లేదా అన్న, అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కానీ, లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెలకి రక్షాబంధన కడుతూ ఉన్నారు. ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు, ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే, కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది. ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది. కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్కనొక సందర్భంలో గాయం అవుతుంది, గాయమైన తలకి గాయం అవుతుంది. అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు. కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు, నా చీర పాడినా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడి తలకు కడుతుంది, ఆ గాయం నుంచి రక్తం బయటకు రాకుండా. ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆమె మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోధ అనంతరం ద్రౌపదీదేవిని కూడా ఓడిపోతాడు ధరి మన ధర్మరాజు గారు. ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ ఒలుస్తూ ఉంటారు, ఒలిచేస్తూ ఉంటారు. అంటే అవి దిగంబరంగా చేయాలని.
ఆనాటి నుంచి ఉన్నాయి చూడండి ఎంతంత దుర్మార్గాలు. సరే, ఏదైతేమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు, భర్తలు ఐదు మంది ఏం చేయలేకపోయారు. ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి. అవన్నీ ఇంకా అక్కర్లేదు, అక్కడికి వెళ్తే లోపలికి వెళ్తే మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరులైపోయారు అక్కడ. ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు అక్కడ లేడు, కానీ ఎక్కడి నుంచో సర్వాంతర్యామి ఆయన చూడనే ఉంది. ఆయన లోపల నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు. ఈ ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 నీరసం వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడు. కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి. ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవికి ఇచ్చాడు. అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ. శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చెయ్యలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబంధన్ ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు, అది తీసుకొచ్చేసామా కట్టేసామా, ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చా, అది కాదండి ఇక్కడ కావాల్సింది. అన్నలాగా నువ్వు నీ చెల్లెళ్ళను, తోడపుట్టిన వాళ్ళు అక్క కావచ్చు చెల్లెలు కావచ్చు, వాళ్ళని కాపాడాలి. ఇది కాన్సెప్ట్. ఈ పని చేస్తున్నారా అది చూడండి. బయట ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఓకే, ఇక ఇదే సం ఇదే మాసంలో మనకి ఇంకా సంకటహర చతుర్థి ప్రతి సం ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి. ఇక ఆగస్టు పదిహేను మనకు స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు. అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఇక దాని గురించి వెళ్ళక్కర్లేదు, రాజకీయాల దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి. మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు. ప్రపంచానికి జగద్గురు, జగత్తుకే, ప్రపంచం కాదండి. ప్రపంచం అంటే భూలోకం ఒకటే, మొత్తం జగత్. అక్కడ అంతకి గురువు ఆయన. అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున. ఇక ఇరవై ఏడో తారీఖున వాడ వాడల, వీధి వీధిన, గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది. అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి. ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు, ఇన్ని మంచి పండగలు, ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి. ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి, నేను చెప్పడానికి, మీరు వినడానికి కాదండి. వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి. అది అర్థమైంది కదండి. ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవన్నీ. ఇప్పుడు మనము తులారాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తులారాశి వారికి పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నదండి. పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. ముఖ్యంగా పిల్లల మీద అంటే సంతానం మీద వారి వారి యొక్క దుష్ప్రభావం అంతా చూపిస్తూ ఉంటారు. పిల్లలకి చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద పెరగటము, శ్రద్ధ పెరగటము, తద్వారా గాయాలు చేసుకోవటము, తద్వారా ధన వ్యయము, ఈ విధంగా వారి బుద్ధి సరిగా పనిచేయకపోవటము. ఇంకొంచెం పెద్ద వయసు వారు అనుకోండి, చెడు స్నేహితులు, స్నేహితుల్లో స్కూల్లో మరి వాళ్ళ వయసు పిల్లలే ఉంటారు కాబట్టి అందులో కొంతమంది మంచి మంచి పిల్లవాళ్ళు ఏం చేస్తారు, మంచి పిల్లవాళ్ళతో స్నేహం చేస్తూ ఉంటారు, చెడ్డ పిల్లవాళ్ళు చెడ్డ పిల్లలతో చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మంచి పిల్లవాళ్ళు కూడా ఇలాంటి పంచమ స్థానంలో ఒక గోచార రీత్యా ఒక రకమైనటువంటి గ్రహాలు, అనుకూలించినటువంటి గ్రహాలు కనుక సంచరించే సమయంలో చెడు స్నేహాలు కూడా చేయడానికి అవకాశం ఉన్నది. ఆ విధంగా ఇక్కడ పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల చెడు స్నేహాలు చేయడానికి కూడా చాలా అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కొంచెం వివేకం తగ్గుతుంది, అలాగే బుద్ధిబలం తగ్గుతుంది, వారికి చదువు మీద శ్రద్ధ తగ్గటము ఇత్యాది విషయాలన్నీ ఉంటాయి. ఇంకొంచెం పెద్ద పిల్లవాళ్ళు అయినట్టయితే, అంటే డిగ్రీ ఆ లెవెల్లో చదివేటప్పుడు కనుక పిల్లలు ఉన్నట్టయితే వారి చెడు స్నేహాలకు ఎక్కువగా ఆకర్షితులు అవటం, కొన్ని ఆ చెడు స్నేహాల వల్ల జీవితమే పాడు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. చేత ఇది గమనించండి, పిల్లల మీద దుష్ట ప్రభావం చూపిస్తుంది. అట్లాగే పంచమ షష్టమ షష్టమ స్థానంలో అంటే ఆరవ స్థానం అయినటువంటి మీనంలో శని భగవానుడు సంచరిస్తూ ఉన్నాడు. కానీ వక్రగతిలో ఉన్న కారణంగా ఆయన కూడా ఈ సంతానం మీదనే దుష్ట ప్రభావాన్ని, చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నారు. చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద పెరగటము. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి రాహు గురించి ఏదైతే ఉందో అవే ఫలితాలు శని భగవానుడు కూడా ఇవ్వబోతున్నాడు ఈ మీ సంతానానికి. అందుచేత వాటి పిల్లల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే భాగ్యస్థానంలో గురు సంచారం, శుక్ర సంచారం జరుగుతుందండి. అయితే శుక్ర సంచారము ఒక్క భాగ్యస్థానంలో కొద్ది రోజులు, అలాగే దశమ స్థానంలో కొద్ది రోజులు జరుగుతుంది. మొదటగా గురువు గురించి చెప్పుకుందాము. భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల మంచి ఫలితాలన్నీ ఇస్తాడండి. లాభం మరి మీరు చేసే వ్యాపారంలో కావచ్చు, ఎందులోనైనా సరే లాభం ఉంటుంది. అదే మీరు ప్రభుత్వ ఉద్యోగం అయితే లాభం ఉన్న మీ జీతం వస్తుంది కదండి. అటువంటి సందర్భాల్లో కూడా కొన్ని కొంతమందికి ఒక ఇంక్రిమెంట్ రావటమో, లేక పదవి ఉన్నత పదవి రావటమో, ఈ విధంగా మొత్తం మీద మంచి పేరు ప్రఖ్యాతులు రావటమో ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇంకా మనం తెలుసు కదండి, ప్రపంచంలో లంచగొండలు కూడా ఎక్కువగానే ఉన్నారు. ప్రపంచం అంతా అని చెప్పలేం, భారతదేశంలో ప్రభుత్వోద్యోగుల్లో చెప్పడానికి నాకేం భయం లేదు, చాలా మందికి నేను కూడా ఇచ్చాను. అంచేత కొంతమంది అందరూ అనలేం, కొంతమంది ఉంటారు. ఆ కొంతమందికి కొంచెం లంచాలు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది, తర్వాత ఇరుక్కుంటారు, అది వేరే విషయం. ఇక్కడ మాత్రం ప్రస్తుతం ఈ పీరియడ్లో మాత్రం వారికి ఆ విధంగా లాభపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదే వ్యవహారం ఏదైనా చేసేటటువంటి అయితే ఆ వ్యవహారాల్లో మీకు జయం వస్తుంది. ఆ జయం అవడం అంటే ఇదే, అంతకంటే ఏం లేదు. ఈ విధంగా ఉంటుంది. మొత్తం మీద ధనానికి లోటు లేకుండా చూస్తారు.
గురువు. అలాగే ఈ భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల అవివాహితులకు కూడా కొంత గోచార రీత్యా భాగ్యస్థానంలో గురు సంచారం కూడా వివాహ సమయంగా నిశ్చయం చేయబడింది. కొన్ని గ్రంథాల్లో ఉంది, నేను చెప్తాను, ఆ విధంగా ఉందండి. చేత వివాహం కానిటువంటి వారికి ఆ విధమైనటువంటి అవకాశం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ వివాహం అయినటువంటి వారి మధ్యన అన్యోన్యత, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. అలాగే శుక్రుని యొక్క సంచారము భాగ్యంలోనే గురువుతో పాటుగా ఇరవై రోజుల పాటు అక్కడ జరుగుతున్నది. తదుపరి పదకొండు రోజుల పాటు ఏ దశమ స్థానంలో సంచారం జరుగుతోంది. ఈ శుక్రుడు రెండు రాసుల్లోనూ కూడా భాగ్యంలో ఉన్నప్పుడు ఇరవై రోజులు బాగా యోగిస్తున్నాడు. అలాగే దశమ స్థానంలో అంటే ఉద్యోగ స్థానంలో ఉన్నప్పుడు, వృత్తి స్థానంలో ఉన్న పదకొండు రోజులు కూడా పూర్తి పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. దశమంలో ఉన్నప్పుడు మీకు ఉద్యోగ రీత్యానో వ్యాపార రీత్యానో ఏం చేస్తున్నారో దానిలో ఉన్నతమైనటువంటి పదవులు పొందటము, ఉన్నతమైనటువంటి ఆదాయం రావటము, ఎక్కువ ఆదాయం రావటం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ పదకొండో అదే దశమ స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగరీత్యా బాగా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నప్పుడు కూడా చక్కటి ఫలితాలన్నీ కూడా తండ్రి గారి ఆరోగ్యం బాగుండటము, వాహన సౌఖ్యము, వాళ్ళ దేవుడి మీద భక్తులు పెరగటము, ఇవన్నీ కూడా చేస్తున్నాడు. మొత్తం మీద ఈ భాగ్య దశమ స్థానాల్లో శుక్ర సంచారము అలాగే గురు సంచారము కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఇకపోతే ఈ భాగ్య దశమ స్థానంలోకి వచ్చేటప్పటికి రవి సంచారం కూడా పదిహేడు రోజుల పాటు జరుగుతున్నదండి. ఈయన కూడా రవి కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఒకటి దశమ స్థానము, రెండు ఏకాదశ స్థానము, ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. అందుచేత దశమ స్థానంలో రవి సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే ఏకాదశ స్థానంలో కూడా మంచి ఫలితాలే ఇస్తూ ఉన్నారు. కాబట్టి రవి కూడా పూర్తి సహాయ సహకారాలు అటు ఉద్యోగ దశ, ఇప్పుడు దశమ స్థానం అనేటప్పటికీ వృత్తిరీత్యా మంచి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఒక ఉన్నత స్థితికి ఎదగటము, లేకపోతే ఒక ఇంక్రిమెంట్ రావటము, ప్రమోషన్ రావటము లాంటివి జరుగుతూ ఉంటే, ఇకపోతే ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. ఇక ఏకాదశి స్థానంలో ఇంక చెప్పాల్సిన పని లేదండి, అంతా లాభమే. మనం ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు రావటం, ఆరోగ్యం బాగుండటం అంటే సూర్య భగవాన్ సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత కదండి. అందుచేత ఆరోగ్య విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఏర్పడటం జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుందండి. శుక్రుడు కూడా శుక్రుడు రవి కూడా అనుకూలంగా ఉన్నాడు. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఏకాదశంలోనూ కూడా బుధుడు కూడా దశమ ఏకాదశి రెండు స్థానాల్లో సంచారం చేస్తున్నారు. దశమ స్థానంలోనూ ఏకాదశ స్థానంలోనూ కూడా బుధుడు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు. తద్వారా ఆయన కూడా మీరు చేసే వృత్తిలోనూ చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్ళగలడు. అలాగే ఏకాదశి స్థానంలో మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాన్ని కూడా సంపాదించగలుగుతారు. అందులో ఏ మాత్రమూ సందేహం లేదు. ఆ విధంగా రవి బుధులు ఇద్దరూ కూడా మీకు అనుకూలమైన పరిస్థితిలో పరిస్థితి కల్పిస్తూ ఉన్నారు. అయితే ఎక్కువ రోజులు మాత్రం ఈయన దశమ స్థానంలోనే ఉన్నారు. ఒక్క మూడు రోజులు మాత్రమే ఏకా ఎన్ని రోజులైతే అన్ని రోజులే లాభం వచ్చే దగ్గర ఎన్ని రోజులు ఉన్నా బాధ లేదు, లెక్కలోకి రావు. అదే మనకు నష్టం వచ్చేటప్పుడు అయితే మాత్రం భరించలేకపోతూ ఉంటాం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి రవి. ఇక ఏకాదశిలో వీరితో పాటుగా కేతు కూడా సంచారం చేస్తున్నాడండి రవి బుధులతో పాటు. ఆయన సామాన్యంగా చాలా తక్కువ మందికి సహాయపడేటటువంటి గ్రహం అది. అటువంటిది ఆయన కూడా తులారాశి వారికి కేతు గ్రహం కూడా మంచి అనుకూలమైన పరిస్థితిలో ఉందండి. ఆయన కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తాడు మీకు. లాభం మీరు మూడు గ్రహాలు మీకు పోటీపడి పోటీపడి లాభాలు ఇస్తూ ఉంటే మీరు ఏ పని చేసినా ఏ పని మొదలుపెట్టినా మీకు అడ్డు ఆటంకం ఉండదండి. అలాగే షేర్ మార్కెట్ అంటే శుక్రుడు వల్ల గురువు వీళ్ళందరూ మీకు అనుకూలంగా ఉన్న కారణంగా మీకు షేర్ మార్కెట్లో పెట్టేవారికి మంచి ప్రాఫిట్స్ లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియాలో వారికి, అన్ని రకాల వారికి కూడా చాలా రాజకీయ నాయకు కూడా నాయకులకు కూడా కొంచెం బాగుండే పరిస్థితి. ఎందుకంటే ఇటే రవి దశమ స్థానంలో ఉండటం అనేటటువంటి తులారాశి వారికి మొత్తం మీద రాజకీయ నాయకులు కూడా కొంతవరకు మంచి అవకాశంగా ఏర్పడేట్టు ఉంటుంది. ఇకపోతే వెయ్యి స్థానంలో కుజ సంచారం జరుగుతుందండి. ఇది కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి విషయం. ఈయన మాత్రం కొంచెం డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టిస్తాడు. కొంత ధన నష్టం జరిగే అవకాశం ఉంటే ధన వ్యయం వేరు, ధన నష్టం ధన వ్యయం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి కడతర నష్టం జరిగే అవకాశం ఉంటుంది, మనోవిచారం ఇట్లాంటివన్నీ కూడా మొత్తం మీద వ్యయ స్థానంలో ఉన్నటువంటి గ్రహం కొంచెం ఇబ్బంది పాలు చేస్తుంటే ముఖ్యంగా కుజుడు కూడా. అది ఈ విధంగా ఈ ఫలితాలను తులారాశి వారికి చెప్పుకోవాలి. వీరికి చెప్పుకోవాలి అన్నట్టయితే వీరికి ఆరవ స్థానంలో శని, రాహువు, అలాగే భాగ్యస్థానంలో గురు, శుక్ర, దశమ స్థానంలో రవి, బుధ, కేతువు, ఇన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు గ్రహాల యొక్క అనుకూలత చాలా స్పష్టంగా గోచరిస్తోందని గోచారరీత్యా ఆగస్టు నెలలో తులారాశి వారికి నిజంగా చెప్పాలంటే అద్భుతంగానే ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది తులారాశి వారికి. ఇది గుర్తుపెట్టుకోండి. ఏ పనన్నా ప్రారంభించండి. ఒకవేళ ప్రారంభించి కొత్తగా ఇప్పుడే ప్రారంభించి ఒకవేళ నడుస్తున్నటువంటి వ్యవహారం ఉంటే కూడా అందులో చాలా దిగ్విజయంగా నడుస్తుంది. చాలా బాగుంది. శుభం భూయా.